మన ఇండియన్స్ అక్కడికి వచ్చిన తర్వాత వే ఆఫ్ బిహేవియర్ మీద ఈ మధ్య కాలంలో కూడా కొన్ని వీడియోస్ కూడా బయటకు వస్తున్నాయి. అక్కడ షాప్స్కి వెళ్ళినప్పుడు చాక్లెట్స్ కానీ ఏమైనా తీసుకున్న తర్వాత అక్కడ సరే నేను తర్వాత నేను ఎక్కువ అమౌంట్ నేను పే చేస్తాను అని చెప్పి వాళ్ళు చెప్పినా కానీ then వాళ్ళని ప్రొసీడింగ్ అరెస్ట్ చేయటం, ఇలాంటి వీడియోస్ బయటకు వస్తూ ఉన్నాయి. అసలు అక్కడున్న ఇండియన్స్ ఏ విధంగా ప్రవర్తించాలి, వీటికి సంబంధించి తెలియచేయరా?
అంటే ఇప్పుడు సింపుల్ గా అంటే ఎక్కడైనా కానీ అంటే ఇప్పుడు అంటే మీరు అన్నట్టు ఈ షాప్ లిఫ్టింగ్ అంటే చిన్న చిన్న ప్రోడక్ట్ తీసుకున్నా కానీ అంటే జనరల్ గా ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయినా కానీ ఒక షాప్ లో ఉండి మనం అంటే తీసుకొని మనం తిన్నా కానీ అది కంప్లీట్ గా క్రైమ్ అండి.
ఉమ్.
అది కంప్లీట్ గా మోరల్ క్రైమ్.
ఉమ్.
మీరు డబ్బులు పే చేయకోకుండా మీకు ఎక్కడికైనా హక్కు లేదు మీరు తినడానికి కానీ దాని గురించి తీసుకోవడానికి కానీ.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ ఏమైతుందంటే కొంచెం మన వాళ్ళు కొంచెం అంటే ఎవరు చూడడం లేదనో, లేకపోతే అంటే వాళ్ళకు కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో తెలియకపోవడం వల్లనో, లేకపోతే ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనేది చేస్తున్నారు.
ఉమ్.
ఈ కొంచెం షాప్ లిఫ్టింగ్ కానీ దొంగతనాలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. అంటే ఇవన్నీ ఏమైతుందంటే కంప్లీట్ గా డిపోర్టబుల్ క్రైమ్ అండి.
ఉమ్.
సో ఇదేమంటే మీ మోరల్ ఇంటిగ్రిటీని అంటే మీ ఆ అంటే మీ విధి విధానాలని లేకపోతే మీ దేశాన్ని ఆ రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇక వాళ్ళకి అవుట్ రేటెడ్ గా వీసా రిజెక్ట్ చేసి మనల్ని డిపోర్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో సో అందుకు మన వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఈ షాప్ లిఫ్టింగ్ కానీ the way you are behaving అంటే అట్లనే ఇట్లాంటివి కూడా కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు అంటే చెత్త ఏం చేస్తున్నారంటే వాళ్ళకు అంటే మన ఇండియాలో బయట వేయడం వల్ల అలవాటు అయిపోయి ఇక్కడ కూడా బయట వేయడము ఇలాంటివన్నీ ఇవేమైతుందంటే మీ ఇంటిగ్రిటీని లేకపోతే మీ వీసాని దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో కేర్ఫుల్ గా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. అంటే.